మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం.
Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nageswararao, and the clinic name is Neocare Homeopathy.
ప్రతి మనిషి జీవితంలోనూ సుఖదుఖాలు అలాగే ఆటుపోట్లు అనేవి సహజం. అయితే ఇక్కడ మనకి ఎవరికైనా సరే ఈ మొత్తం ఈ ప్రపంచంలోని మానవాళ్ళందరికీ కూడా ఎవరు జన్మించినా కూడా 12 రాసుల్లోనే జన్మించడం అనేది జరుగుతుంది. అదే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రాశిలో జన్మిస్తారు. ఎవరు ఏ జన్మించినా ఆ 27 నక్షత్రాలు ఆ 12 రాసుల్లోనే జన్మించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ నవగ్రహాలు అనేవి ఏవైతే ఉన్నాయో ఈ నవగ్రహాల యొక్క సంచారము, స్థితి, అలాగే వాటి ఉండే ఉచ్చ నీచ స్థానాలు, అలాగే వాటికి సంబంధించిన యోగాలు, అలాగే వీటికి ఇవేవైతే జాతక ప్రకారం ఉండి జరుగుతున్న మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు, వీటిని బట్టి, అలాగే వీటికి మధ్య మధ్యలో గోచారరీత్యా వక్రీకరణ, అలాగే స్తంభన చెందడం, ఇలా రకరకాల యొక్క గ్రహాల యొక్క మార్పులను బట్టి, అంటే వాటి యొక్క స్థానచలనాలు, వాటి యొక్క వీక్షణలు, వీటి బట్టి వచ్చే మార్పులను బట్టి మనకి జీవితంలో మనకి హెచ్చు తగ్గులు ఉండడం అనేది జరుగుతుంది. ఒక్కోసారి గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు అప్పటి వరకు చాలా బీదరికంలో ఉన్నవాళ్ళు కానీ, కష్టాలు అనుభవిస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే ఎటువంటి మాకు దారి దిక్కు తెన్ను ఏమీ లేదు అనుకున్న వాళ్ళకి ఆ గ్రహాలు ఒక్కోసారి మార్పు వల్ల వీళ్ళకి ఎక్కువ అంటే ఒకేసారి హై లెవెల్లోకి వెళ్ళడం అనేది ఉంటుంది. ఒక్కోసారి గ్రహస్థితి బాగాలేకపోతే కిందకి పడిపోవడం కూడా అవుతుంది. అందుకనే మనకి చెప్తారు, మన కర్మ ప్రారంధం, జాతకము కర్మ ప్రారంధము, ఈ రెండింటిని బట్టి బళ్ళు ఓళ్ళు అవుతాయి, అలాగే ఓడలు బళ్ళు అవుతాయని చెప్పడం కూడా జరుగుతుంది పెద్దవాళ్ళు. కాబట్టి ఇలాంటి మనకి ఈ 12 రాసుల్లోనూ నవగ్రహాలు సంచరించడం వల్ల సహజంగా ఇచ్చే ఫలితాలు ఏమిటి అంటే ప్రతిదానికి కొన్ని సహజ లక్షణాలు ఉంటాయి. మనకి ఒక జాతకంలో ఒక రాశి వాళ్ళకి ఈ గ్రహం ఇక్కడ ఉంటే అది సహజంగా ఇచ్చే ఫలితం. అది కాకుండా దాన్ని వీక్షించే గ్రహం ఉండొచ్చు, లేకపోతే అందుతో ఆ గ్రహంతో ఇంకొక గ్రహాల కలయిక వల్ల కావచ్చు, చిన్న చిన్న మార్పులు అయితే వస్తాయి. అందుకనే ఎలా చెప్పాలంటే చూడండి, మనకి నిప్పు ఉంటుంది. నిప్పు ఉన్నప్పుడు దాన్ని ముట్టుకుంటే కాలుతుంది, అది దాని సహజ లక్షణం. అలాగే ఈ గ్రహాలు కూడా సహజంగా ఇవి ఏ రాసుల్లో ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశికి వచ్చేటప్పుడు కుంభరాశి కూడా రాసాధిపతి వచ్చేసేటప్పటికి శని భగవానుడే. అయితే ఇక్కడ భావం వచ్చేటప్పటికి లాభభావాన్ని చూపిస్తుంది. అంటే మనం కోరికలు ఏమైనా ఉంటే అవి తీరేవి. లాభస్థానం అంటే చేసే వ్యాపారాల్లో వాటిల్లో కానీ వీటిల్లో కానీ లాభం ఎలా ఉంటుంది అనే విషయాలన్నీ కూడా ఈ 11వ భావం చూపించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభాద్ర 1 2 3 పాదాలు మనకి కుంభరాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ చూసుకుంటే కానీ వీళ్ళకి ఈ కుంభరాశి వాళ్ళకి 300 డిగ్రీల నుండి 330 డిగ్రీల వరకు ఇక్కడ మనకి ఈ నిడివి అనేది ఉంటుంది. అలాగే ఇక్కడ చూసేటప్పటికి స్థిర భావం అనేది ఈ రాశి యొక్క లక్షణం. అయితే ఇక్కడ ఈ కుంభరాశిలో కానీ నవగ్రహాలు సంచారం చేస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయని చూసుకుంటే, రవి కానీ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా శని భగవానుడే కాబట్టి ఈయన ఇక్కడ సంచారం చేయడం వల్ల ఇక్కడ ఎక్కువగా అంటే ఎక్కువగా నీచ ప్రవర్తన కావచ్చు, నీచమైన పనుల మీద ఎక్కువగా ఆకర్షితుడవు కావచ్చు, ఇలాంటివి వాటికి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, వాటికి సంబంధించిన సహకారాలు చేయడం కానీ ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీళ్ళకి సత్సంతానము, అలాగే వంశాభివృద్ధి కలుగుతుంది. అలాగే వీళ్ళు ముఖ్యంగా ఏవైతే అనుభవిస్తున్నారో, అంటే ఏవైతే వీళ్ళకి అనుకూలంగా ఉంటాయి ఆస్తిపాస్తులు కావచ్చు, లేకపోతే లగ్జరీ లైఫ్ కావచ్చు, ఏవైతే ఉంటుందో వాటి నుండి కొద్దిగా అవన్నీ కూడా కాస్త హరించుకుపోవడం. అంటే ఎలా చెప్పాలంటే మా తాతలు నేతలు తాగారు మేము మూతులు నాకేమన్నట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరో పెద్దవాళ్ళు ఏవో పేర్లు వాళ్ళు అలా ఉన్నారు జమీందారులు అనుకుని మనం బతుకుతూ ఉండడం అనమాట. అలా అంటూ ఉంటాయి అప్పుడప్పుడు. కాబట్టి చంద్రుడు కానీ ఇక్కడ జన్మలో చేస్తే ఉంటే కాస్త స్నేహితులు వాటి వల్ల ఇబ్బందులు అవి ఉంటాయి. అయితే చెడు స్నేహితులు మాత్రం మిమ్మల్ని ఆకర్షించడానికి చాలా ఎక్కువగా పన్నాగాలు పన్ని మిమ్మల్ని ఆ చెడు ప్రవర్తనలోకి ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఎక్కువగా పాపకర్మల మీద ఆసక్తుడై ఉండడం అనేది కూడా ఉంటుంది. కాస్త అప్పుడప్పుడు ఎముకలకు సంబంధించిన వాటితో ఇబ్బంది పడుతూ ఉండడం కూడా జరుగుతుంది. అదే కుజుడు కానీ ఉన్నప్పుడు అంటే ఎప్పుడూ కూడా ఏదో ఒక విచారం, ఏదో ఒక ఆందోళన, లేకపోతే ఏదో ఒక గోల, ఏదో ఒక దాన్ని మనసులో తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అలాగే ఎప్పుడూ కూడా డబ్బు లేదు లేదు అనుకుంటూ నిత్యదరిద్రుడుగా బతుకుతూ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి పనిలోనూ కూడా దుఃఖాన్ని వెతుక్కుంటూ తను ఎదరుల యొక్క వాళ్ళ యొక్క సానుభూతి పొందడానికి అలా ఎప్పుడూ ఆ పనుల మీదే ఉంటూ ఉండడం అనేది జరుగుతుంది. బుధుడు కానీ ఉంటే ఇక్కడ కాస్త అంటే డబ్బులు ఎక్కువగా ఖర్చు అవ్వడం, లేదా దరిద్రుడు అంటే ఎక్కువగా పనులు చేయడం, అంటే తన ఉన్న స్థాయికి మించి పనులు చేయడం, అలాగే తద్వారా ఎప్పుడైతే ధనం ఎక్కువగా ఖర్చు అవుతుందో తద్వారా అప్పులు చేయడం, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటాయి. అదే గురువు కానీ జన్మలో ఉంటే అలాగే సత్సంతానము, పుత్ర సంతానము, అలాగే ఇక్కడ భార్యాభర్తల మధ్య మంచి అవగాహన, ఆ పనులన్నీ కూడా వాళ్ళకు ఒక అవగాహనకు వచ్చి పనులు ముందుకు వెళ్ళడం, మంచి ఐశ్వర్యవంతులు అవ్వడం అనేది ఉంటుంది. అలాగే శుక్రుడు కానీ కుంభరాశిలో ఉంటే ఇక్కడ ఎక్కువగా స్త్రీకి లోన్ అవ్వడం, అంటే ఏదైనా ఆడవాళ్ళు చెప్పిన మాటలకి లోనైపోవడం. అలాగే ఇక్కడ ముఖ్యంగా కానీ చూసుకుంటే సంఘానికి పరంగా ఏవైతే చేయకూడదో పనులు స్త్రీ పరంగా వాటికి సంబంధించిన దుష్ట స్త్రీల్ని వాళ్ళని కూడా వాళ్ళతో ఎక్కువ సహవాసాలు చేయడం, అలాగే వాళ్ళని నిజంగా వాళ్ళకి ఎలా అంటే ఏదైనా అవసరమైనా నిజంగా స్త్రీలకు ఏదైనా అవసరం ఉన్నా కూడా డబ్బు పరంగా వాటి పరంగా కొంత దాన్ని వ్యతిరేక భావంలోకి మార్చడం, ఇలాంటివన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. స్త్రీ వల్ల ఇబ్బంది పడుతూ ఉండడం లేదా మీ వల్ల స్త్రీ ఇబ్బంది పడడం, ఇలాంటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. శని భగవానుడు కానీ కుంభరాశిలో ఉంటే ఎక్కువగా ధనాన్ని ఎక్కువగా అనుభవిస్తాడు. అలాగే ఏవైతే స్థిరమైన భావనలు ఉన్నాయో ఆ భావనని తను ఒక అలవర్చుకుని తన జీవితంలో ముందుకు వెళ్తూ తీసుకెళ్తూ ఉండడం అనేది ఉంటుంది. ఒకసారి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత తొందరగా ఆ నిర్ణయాన్ని కుంభరాశి వాళ్ళు మార్చుకోలేరు. అలాగే రాహువు కానీ జన్మలో ఉంటే కాస్త శారీరక బాధలు కానీ, అలాగే మనకి ఉండే బంధువర్గం కానీ స్నేహవర్గం కానీ ఎవరైనా సరే దూరం అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క కేతువు కానీ ఈ యొక్క రాశి యందు ఉంటే అలాగే వీళ్ళకి అనారోగ్యము, ధన వ్యయము, ఏదైతే పుణ్య కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో వాయిదా పడ్డము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఈ నవగ్రహ సంచారాల వల్ల వీళ్ళకి ఈ యొక్క వచ్చే వ్యతిరేక ఫలితాలను తట్టుకోవాలనుకుంటే ప్రతిరోజు కూడా మీకు ఏ గ్రహం అయితే బాగాలేదో ఆ గ్రహానికి సంబంధించిన శ్లోకాలను చదువుకోండి. అలాగే వాటిని మనకి పంచాంగాల్లో ఇస్తారు, వాటికి ఎన్నిసార్లు చదువుకోవాలి ఏంటి అని. దాన్ని బట్టి ప్రతిరోజు కూడా ఉదయాన్నే స్నానం చేసి శుచి అయ్యి ఈ యొక్క నవగ్రహ స్తోత్రాలను చదువుకోవడం ద్వారా వాటి నుంచి వచ్చే వ్యతిరేక ఫలితాల యొక్క తీవ్రత తగ్గే అవకాశం అనేది కనబడుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.